హాయ్ అండి, ఈరోజు ఒక మంచి పెస్టిసైడ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు మనకి చిక్కుడుకాయల సీజన్ కదండి. ప్రతి చిక్కుడుకాయ మొక్కకి penubanka అనేది తప్పకుండా వస్తుంది. ఈ సీజన్లో చిక్కుడుకాయలు పెంచడం అనేది ఒక టాస్క్గా మారిపోతుంది. దానికి ఒక మంచి సొల్యూషన్ అయితే ఇప్పుడు చెప్తున్నాను. నేను Kalpana, welcome to Kalpana garden vlogs. ఇవి చూడండి, వెల్లుల్లిపాయలు తీసుకోండి, ఒక 5-6 మీ ప్లాంట్స్ని బట్టి తీసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని. అవి కొంచెం కచ్చాపచ్చాగా దంచండి. అలా దంచినాక ఒక గిన్నెలో ఈ వెల్లిపాయలు, పసుపు, ఇంగువ, మీ దగ్గర పాలింగువ ఉంటే వేసుకోండి, లేకపోతే పౌడర్ అయినా పర్లేదండి. ఇవన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసి 1 లీటర్ వాటర్ అయితే వేసుకోండి. మీ ఇష్టం అండి, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి 2 లీటర్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్నాక దీన్ని ఒక 24 అవర్స్ ఫర్మెంట్ చేసుకోవాలి. మీ దగ్గర వెల్లుల్లిపాయ లేకపోతే వెల్లుల్లిపాయ పొట్టైనా వేసుకోవచ్చండి. 24 అవర్స్ ఫర్మెంట్ చేసుకుంటే ఇది బాగా స్మెల్ వచ్చేస్తుందండి. ఆ స్మెల్కే మనమే భరించలేము, ఇంకా పురుగులు కూడా భరించలేవు కాబట్టి అవి చాలా తొందరగా పోతాయి. మనం గార్డెన్లో ప్రతి 10 రోజులకు ఒకసారి ఏదో ఒక పెస్టిసైడ్ అయితే కంపల్సరీ spray చేసుకోవాలండి. వచ్చినాక spray చేయడం కంటే రాకముందు మనం spray చేసుకున్నామంటే చాలా మంచిగా పోతుంది. అదే మనకి పూత వచ్చినప్పుడు, మనం పూత వచ్చినప్పుడు spray చేసామంటే ఆ ఫోర్స్కి అనేది పూత రాలిపోతుందండి. మనం కష్టపడి గార్డెనింగ్ చేసి ఎన్నో కొన్ని కాయలు వచ్చి అలా పోతుంటే చాలా వేస్ట్ అవుతాయి. కాబట్టి మనం penubanka రాకముందే మనం spray చేసుకుంటే బాగుంటుంది. అది మీరు తర్వాత 24 అవర్స్ తర్వాత వడపోసుకొని 1:2 కానీ 3 రేషియోలో కానీ వాటర్ అనేది కలుపుకోండి. మనం organic గా pesticide spray చేస్తున్నాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదండి. మనం తర్వాత 1:2 రేషియో కానీ 3 రేషియోలో కానీ spray చేసుకొని, ఎప్పుడు spray చేసుకున్నా మనం ఈవినింగ్ అనేది అయితే spray చేసుకోవాలి. ఎందుకంటే మనం ప్లాంట్స్ పై పైకి క్రిములు అనేవి, కీటకాలు కానీ ఏవైనా పెస్ట్ అనేది ఈవినింగ్ ఎక్కువగా వస్తాయి. మనం ఈవినింగ్ చేసుకున్నట్లయితే మనం కలుపుకునే క్వాంటిటీలో కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా మన ప్లాంట్స్ అనేవి ఏమీ ఎఫెక్ట్ కావు. అదే మార్నింగ్ కనుక spray చేసినట్లయితే ఆ ఎండకనేవి కొన్ని ఆకులు మాడిపోవటము అలాగా జరుగుతుంది. కానీ మనం organic గా గ్రో చేస్తున్నాం కాబట్టి, మనం pesticides కూడా organic గా spray చేస్తాం కాబట్టి ఎటువంటి నష్టమైతే రాదండి. మనం మంచిగా ఇలా ప్రతి ఒక్క plant కి spray చేసుకోవచ్చు. ఇప్పుడు చిక్కుడుకాయతో పాటు చామంతుల సీజన్ కూడా వచ్చేస్తుందండి. చామంతులకు కూడా penubanka అయితే తప్పకుండా వస్తుంది. మనం ఏది spray చేసినా ఆకుల కింద spray చేసుకోండి. ఆకుల కింద spray చేసినట్లయితే ఆ penubanka అనేది తప్పకుండా పోతుంది. మనం మొక్కలకి ప్రతి 10 రోజులకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్స్ కానీ pesticides కానీ spray చేసుకుంటూ మంచిగా చూసుకున్నట్లయితే మనకు మంచి ఈల్డ్ వస్తుందండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే, నా కంటెంట్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందు ముందు మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Happy gardening.